హిడెన్ కెమెరాలు లేవు, ఎక్కడ ఒక హిడెన్ కెమెరా లేదు, ఎక్కడ ఒక వీడియో బయటికి రాలేదు. సో సెన్సేషనలైజ్ చేయొద్దండి, ఎందుకంటే బ్లూ మీడియాకి అదే పని ఉంది. ఎక్కడ ఒక చిన్న ఇష్యూ జరిగితే అది ఎట్లా సెన్సేషనలైజ్ చేయాలి. ప్రధానంగా నేను విద్యాశాఖ మంత్రి అయ్యాను కనుక నా పైన ఎక్కువ ఫోకస్ ఉంది. I'm ready for that focus, I have no problem. కానీ వాస్తవాలు తెలుసుకుని మీరేంటి, నేనేమంటున్నా కాదని. కానీ అక్కడ ఒక హిడెన్ కెమెరా లేదు, ఒక వీడియో లేదు, కావాలని రచ్చ చేస్తాం కరెక్ట్ కాదు. అది నంబర్ 1. నంబర్ 2, అక్కడ ఏం జరిగిందో మీకు తెలుసు. ఆ చేసినోడిని ఇమ్మీడియట్ గా అరెస్ట్ కూడా చేశాం. అరెస్ట్ ఒక ముగ్గురు నలుగురు మధ్యలో జరుగుతున్న వివాదం అది. వాళ్ళు అరెస్ట్ చేశాం. ఎవరు ఎవరితో మాట్లాడారు, ఎక్కడ మాట్లాడారు, మొత్తం ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ డీజీ ఆఫీస్ నుంచి అది రివ్యూ చేస్తున్నాం. బట్ హిడెన్ కెమెరా అనేది ఎక్కడ లేదు.
ఆడపిల్లలు అట్లా ఆరోపిస్తున్నారు దాన్ని.
హిడెన్ కెమెరా లేదు, యాజ్ సింపుల్ యాజ్ that. ఉందంటే మీరు చూపించండి. I'm ready for good.
Sir, వైద్యపరంగా ఎలాంటి
There is no hidden camera anywhere. Hidden camera లేనప్పుడు కావాలని దుష్ప్రచారం చేస్తాం కరెక్ట్ కాదు. నలుగురు మధ్యలో అది ఇష్యూ ఉంది, నలుగురు మధ్యలో ఒక ఇష్యూ ఉంది అందరు, but it has nothing to do with hidden camera.
ఒక ఆడకూతురు అట్లా బహిరంగంగా వచ్చి అట్లా ఆరోపణ చేసింది. దీన్ని ఏ విధంగా ఆడవాళ్లే
హిడెన్ కెమెరా అయితే ఉందా లేదా? నేను సూటిగా మిమ్మల్ని అడుగుతున్నా, మీడియా మిత్రుల్ని అడుగుతున్నా.
వాళ్ళు ఉన్నాయని చెప్తున్నారు ఆరోపణ.
అవును సార్, దొరికినాయా?
లోపలికి వెళ్ళట్లేదు కదా సార్ ఎవరిని.
నో, పోలీసు వాళ్ళు వెళ్ళారు, కలెక్ట్ చేసుకున్నారు, ఎవిడెన్స్ ఉంది. పిల్లలు ఎక్కడ హిడెన్ కెమెరా చూపించలేకపోయారు, it's fact. So మీరు కూడా దుష్ప్రచారం చేస్తాం మానేయండి ఫస్ట్.
దుష్ప్రచారం.
నో, మీరు వాస్తవాలు తెలియకుండా హిడెన్ కెమెరా ఉంది, ఇన్ని వేల వీడియోలు ఉన్నాయి అంటాం కరెక్ట్ కాదు. I want be very clear on the subject. ఎందుకంటే నలుగురు మధ్యలో జరిగే ఇష్యూని మీరు తీసుకొచ్చి హిడెన్ కెమెరాలు ఉన్నాయి అంటే మటు కరెక్ట్ కాదు. అది నేను చెప్పాల్సి.